హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ చూస్తున్నారు కదా, ఎంత ఎమ్మీగా కలర్ఫుల్గా ఉందో. ఈరోజు మన వీడియో ఏంటంటే meal maker పులావ్ని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి, పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. meal maker అంటే ఇష్టం ఉండే వాళ్ళకి ఇది బెస్ట్ అని చెప్పొచ్చు, అంత బాగుంటుంది. మరి ఇది ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళే కంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ముందుగా దీనికోసం ఒక కప్పు బాస్మతి రైస్ని తీసుకోండి. ఇప్పుడు అందులోకి వాటర్ పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా ఈ బాస్మతి రైస్ని క్లీన్ చేసుకోండి. ఈ బాస్మతి రైస్ని చేయితో ఈ విధంగా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ క్లీన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల బాస్మతి రైస్ పైన ఉండే పిండి పదార్థం అంతా పోయి మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఈ విధంగా 2 సార్లు క్లీన్ చేసుకొని వాటర్ వంపేసుకొని మరి కొద్దిగా వాటర్ పోసుకొని దీన్ని పక్కకు పెట్టుకోండి. మనం మసాలా ప్రిపేర్ చేసుకునే లోపు ఈ బాస్మతి రైస్ నానిపోయి ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఈ బాస్మతి రైస్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో వాటర్ పోసుకొని వాటర్ ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి ఒక కప్పు మీల్ మేకర్ని వేసుకోండి. వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని 5 నిమిషాలు ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఈ మీల్ మేకర్ని ఉడికించుకోవాలండి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. చూడండి, 5 నిమిషాల తర్వాత చూడండి meal maker అనేది సాఫ్ట్గా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ meal maker వాటర్ని ఈ విధంగా స్ట్రైనర్ పెట్టుకొని వాటర్ మొత్తాన్ని ఈ విధంగా వంపేసుకున్నారంటే వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ మీల్ మేకర్ని చల్లని నీటిలోకి వేసుకోండి. ఈ విధంగా చల్లని వాటర్లోకి వేసుకున్నామంటే ఈ meal maker తొందరగా చల్లారిపోతుంది. ఇలా తొందరగా చల్లారడం వల్ల మనం ఈజీగా మీల్ మేకర్ని గట్టిగా ఈ విధంగా పిండామంటే వాటర్ అనేది ఈజీగా వచ్చేస్తుంది, చేయి కాలదు కాబట్టి ఈ విధంగా చల్లని నీటిలోకి వేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా మీల్ మేకర్ని చేతిలో తీసుకొని ఈ విధంగా లైట్గా ప్రెస్ చేస్తూ వాటర్ని పిండండి. చూడండి, మరి గట్టిగా ప్రెస్ చేయొద్దు, లైట్గా ప్రెస్ చేశారంటే వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇలా పిండిన మీల్ మేకర్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ అయిన మీల్ మేకర్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ spoon నెయ్యి వేసుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు 2 టీ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలా మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను చిన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఉల్లిగడ్డ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయాయి చూడండి, మనకి ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది.
చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయి అంతా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు టమాటోలను ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని మీకు మాడుతుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని ఈ టమాటాలను ఉడికించుకోండి. ఈ టమాటాలు సాఫ్ట్గా ఫ్రై అయిపోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి 1 కప్పు పెరుగును వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోండి. మీ కారం ఎక్కువ తినే పని అయితే 1.5 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ biryani మసాలాని వేసుకోండి. biryani మసాలా అస్సలు స్కిప్ చేయొద్దండి, అది వేసుకుంటేనే పులావ్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉండలేమి లేకుండా ఈ విధంగా బాగా కలిపి పక్కకు పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు మన టమాటా ముక్కలు అనేది సాఫ్ట్గా ఫ్రై అయిపోయాయి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక కలిపి పెట్టుకున్న పెరుగు ఉంది కదా, దాన్ని వేసుకోండి. వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు పచ్చి బఠానీ వేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న మిల్ మేకర్ని కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ బాస్మతి రైస్ని కడిగి నానబెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ బాస్మతి రైస్ని వాటర్ వంపేసుకొని దాన్ని ఇందులోకి వేసుకోండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బాస్మతి రైస్ తీసుకున్నామో అదే కప్పుతో 1.25 కప్పు వాటర్ని వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకుంటే మరికొద్దిగా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అంతా కసూరి మేతిని వేసుకోండి. కసూరి మేతిని అస్సలు స్కిప్ చేయకండి. కసూరి మేతి ఫ్లేవర్ అనేది పులావ్కి చాలా బాగుంటుందండి, కాబట్టి అస్సలు స్కిప్ చేయకండి. ఇప్పుడు అంతా కలుపుకొని కుక్కర్కి కుక్కర్ మూతను పెట్టుకోండి. కుక్కర్ మూతను పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక్క విజిల్స్ రానివ్వండి. ఒక్క విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఒక్క విజిల్ హై ఫ్లేమ్లో వచ్చిన తర్వాత ఆవిరంతా పూర్తిగా పోయిన తర్వాత కుక్కర్ మూతను ఓపెన్ చేయండి. చూడండి, ఇక్కడ ఆవిరంతా పోయిన తర్వాత నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, మనకి పులావ్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూడండి, మనకి రైస్ కూడా పొడి పొడిగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. నేను చెప్పే కొలతల ప్రకారం చేయండి, మీకు ఇలాగే పర్ఫెక్ట్గా కుదురుతుంది. అంతే. ఇప్పుడు ఈ వేడివేడిగా పులావ్ని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుందండి. meal maker ఇష్టం ఉండే వాళ్ళకి ఇది బెస్ట్ అని చెప్పొచ్చు, అంత బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.